Hello aspirants, welcome to SHAKTI I A S academy. ఈరోజు appscgroup two రిలేటెడ్గా ఒక ఇష్యూ డిస్కస్ చేద్దాము. గ్రూప్ టూ ఎగ్జామ్ రాసిన aspirnats ఎవరైతే ఉన్నారో వారి యొక్క రిక్వెస్ట్ మేరకు ఈ వీడియో నేను చేస్తున్నాను. సో ముందుగా మనం గ్రూప్ టూ స్టేటస్ ఏంటి అన్నది చూస్తే మీ అందరికీ తెలుసు, మనకి ఓన్లీ ఫైనల్ results అనేవి పెండింగ్ ఉన్నాయి. So court order, stay order అనేది ఇవ్వడం జరిగింది. మేము ఆర్డర్ ఇచ్చినంత వరకు మీరు ఫైనల్ రిజల్ట్స్ని హోల్డ్ చేయండి అని కోర్టు ఆర్డర్ పెట్టింది. సో జడ్జి గారు విత్ ఇన్ ఏ వన్ మంత్లో నేను జడ్జ్మెంట్ కూడా డెలివర్ చేస్తా అని చెప్పారు. సో జడ్జ్మెంట్ వచ్చిన వెంటనే ఫైనల్ results రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. ఇన్ కేస్ జడ్జి గారు ఎగ్జామ్తో ప్రొసీడ్ అయిపోవచ్చు మీరు అని క్లియరెన్స్ ఇస్తే, ఆర్ మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేయాలి అని అంటే రీమైన్స్ కానీ రీ ఎగ్జామ్ కానీ కండక్ట్ చేయాలి అని అంటే అది వేరే విషయం. బట్ కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఫైనల్ results ఇవ్వడానికి ఏపీపీఎస్సి అయితే రెడీగా ఉంది. సో ఇటువంటి సందర్భంలో గ్రూప్ టూ aspirnats ఎవరైతే already one is to two select అయ్యారో వాళ్ళు ఒక రిక్వెస్ట్ చేస్తూ రిప్రజెంటేషన్స్ అనేది ఏపీపీఎస్సికి సబ్మిట్ చేస్తున్నారు. ఈ సబ్మిషన్ అనేది మీరు ఆల్రెడీ వన్ is to టూకి సెలెక్ట్ అయిన వాళ్ళకి యూజ్ ఉంటుంది, సెలెక్ట్ కాని వాళ్ళకి కూడా యూజ్ ఉంటుంది. ఏ విధంగా అంటే ఈ రిప్రజెంటేషన్లో వాళ్ళు మళ్ళీ ఫ్రెష్గా పోస్ట్ ప్రిఫరెన్సెస్ అనేది తీసుకోమని అడుగుతున్నారు. అంటే ఆల్రెడీ వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో ఫిజికల్గా ఏపీపీఎస్సి ఆఫీస్లో ఉండేప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో ఫిజికల్గా పేపర్ మీద రాసి వాళ్ళు ప్రయారిటీ లిస్ట్ అనేది ఇచ్చారు. సో ఇచ్చినాక ఈ ప్రాసెస్లో భాగంగా కోర్టు అనేది హాల్ట్ చేసింది, జడ్జిమెంట్ ఇవ్వడం, సారీ ఫైనల్ results ఇవ్వడం. సో దీని దీంతో పాటు ప్యారలల్గా ఎక్సైజ్ ఎక్సైజ్ ఎస్ఐ పోస్ట్ ఉంది కదా, దానికి మెడికల్లో చాలామంది ఫెయిల్ అయ్యారు. సో వాళ్ళకి మెడికల్లో ఫెయిల్ అయినారు, అపీల్లో కూడా చాలామంది ఫెయిల్ అయ్యారు. సో అందులో భాగంగా వాళ్ళు మళ్ళీ మాకు పోస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తే మేము ఎక్సైజ్ ఎస్ఐ వస్తుంది అనే దృక్పథంతో ముందుగా పెట్టుకున్నాము. సో దాన్ని కొద్దిగా అటు ఇటు చేసుకునే అవకాశం ఉంటుంది, ఎక్సైజ్ ఎస్ఐ ప్లేస్లో వేరేది మంచిది పెట్టుకుంటాము, ఇంకా మంచి ఆర్డర్ వస్తుంది మాకు, ఇంకొక ఛాన్స్ ఇవ్వండి అని పోస్ట్ ప్రిఫరెన్స్ కోసం అడుగుతున్నారు. సో ఇది ఒక ఆస్పెక్ట్ అయితే మన అందరికీ ఇది వాళ్ళ ఇండివిజువల్ ఎవరైతే ఫెయిల్ అయ్యారో వాళ్ళకి రిలేటెడ్, కానీ మిగిలిన వాళ్ళందరికీ యూజ్ అయ్యేది ఏంటి అంటే మళ్ళీ పోస్ట్ ప్రిఫరెన్స్ మళ్ళీ ఫ్రెష్గా తీసుకోండి అని మీరు రిక్వెస్ట్ చేయడం వల్ల మీకు మంచిగా జరిగే అవకాశం ఉంది, ఇన్ కేస్ కమిషన్ అనేది మీకు అలౌ చేస్తే.
సో ఫర్ ఎగ్జాంపుల్ మనం చూడొచ్చు, డిఎస్సి ఎగ్జామ్ అయ్యింది. డిఎస్సి ఎగ్జామ్ అయింది, ఆల్మోస్ట్ మనకి సిక్స్టీన్ థౌజండ్ పోస్టులు ఫిల్ అయ్యాయి కదా. అదేవిధంగా కానిస్టేబుల్ ఎగ్జామ్స్ కూడా అయ్యాయి. దాంట్లో కూడా almost six thousand people select అయ్యారు. సో డిఎస్సిలో majority of the people group టూలో కూడా చాలామంది ఉన్నారండి. నాకు తెలిసిన వాళ్ళు, పర్సనల్గా తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో వాళ్ళకి గ్రూప్ టూలో వస్తే బార్డర్ పోస్టులు వస్తుంటాయి. అంటే జూనియర్ అసిస్టెంట్ లేకపోతే విజయవాడ హెడ్ ఆఫీసెస్లో పోస్టులు అలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. సో వాళ్ళందరూ ఎంచక్క మంచి డిఎస్సి పోస్ట్ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండు చేసుకోవచ్చని దీని పోస్ట్ వచ్చినా కూడా వెళ్ళరు. సో ఇన్ కేస్ మనకి మళ్ళీ పోస్ట్ ప్రిఫరెన్స్ అనే ఆప్షన్ కనుక ఎనేబుల్ చేస్తే వాళ్ళు ఆ జూనియర్ అసిస్టెంట్ అటువంటి పోస్టులు తీసేసి వాళ్ళు ఏదైతే జాయిన్ అవుతారో అటువంటి పోస్టులే పెడతారు. ఎందుకంటే డిఎస్సి బాగా క్లియర్ నోటిఫికేషన్, ఎటువంటి కోర్టు కేసులు ఏవి కూడా లేవు. సో అందువల్ల వాళ్ళు ఏదైతే వాళ్ళకి క్రీమ్ పోస్టులు ఉన్నాయో, వాళ్ళకి నచ్చిన పోస్టులు ఉన్నాయో అవి పెట్టి కిందవి డిఎస్సి కన్నా తక్కువ అనుకున్నవి అవి పెట్టడం మానేస్తారు. దీనివల్ల ఎవరైతే వన్ is to టూలో బార్డర్ స్కోర్లో ఉన్నారో వారికి తప్పకుండా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు డిఎస్సి కానిస్టేబుల్ అనే కాదు, ఆర్ఆర్బి ఎగ్జామ్స్ అయ్యాయి, చాలామంది రైల్వే జాయిన్, రైల్వేలో మంచి స్కోర్ వచ్చింది, అదర్ ఎగ్జామ్స్ సెంట్రల్ గవర్నమెంట్ చాలా అయ్యాయి. వాళ్ళందరూ కూడా మళ్ళీ ఫ్రెష్గా ఈ పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఎక్సర్సైజ్ చేస్తే ఈ ఆల్రెడీ వన్ is to టూలో సెలెక్ట్ అయిన వాళ్ళలో మెజారిటీ అందరికీ కూడా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళకి ఇప్పుడు ఉద్యోగం వస్తే నెక్స్ట్ గ్రూప్ టూ నోటిఫికేషన్ ఒక ఇన్ కేస్ రిలీజ్ అయితే నెక్స్ట్ ఇయర్ వస్తుంది అంటున్నారు కదా, గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చినప్పుడు వీళ్ళు ఇటువంటి జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి, ఈ లాస్ట్ పోస్టులు అన్నిటికీ కూడా వాళ్ళు కాంపిటీషన్ అవ్వరు. సో ఎవరైతే ఇప్పుడు వన్ is to టూకి సెలెక్ట్ కాలేదో వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ ఆ పోస్టుల మీద కాంపిటీషన్ రిలేటివ్గా కొద్దిగా తగ్గుతూ ఉంటుంది వీళ్ళు వీళ్ళ వీళ్ళ వల్ల, వీళ్ళు ఆల్రెడీ జాయిన్ అయిపోవడం వల్ల. అందువల్ల ఎన్ని రకాలుగా చూసుకున్నా కూడా మళ్ళీ కమిషన్ ఇప్పుడు మారిన ఇప్పుడు మారిన సర్కమ్స్టాన్సెస్ దృష్ట్యా పోస్ట్ ప్రిఫరెన్స్ మళ్ళీ ఫ్రెష్గా క్యాండిడేట్స్ నుండి తీసుకుంటే చాలా యూజ్ అవుతుంది. Already one is to two select అయిన వాళ్ళలో చాలామంది వరకు జాబ్స్ వచ్చేస్తాయి. డిఎస్సి కానిస్టేబుల్, ఆర్ఆర్బి అటువంటి వాటిలో జాయిన్ అయిన వాళ్ళు ఆ జూనియర్ అసిస్టెంట్ కానీ కింద లెవెల్ పోస్టులు పెట్టకపోవడం వల్ల అందరికీ కూడా ఆల్మోస్ట్ జాబ్ వచ్చే ఉంటే అవకాశం ఉంటుంది. అఫ్ కోర్స్ ఏవైతే క్రీమ్ పోస్టులు ఉన్నాయో డిప్యూటీ తహసీల్దార్ కానీ, సబ్ రిజిస్టార్ కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ ఇటువంటి పోస్టులకి పెద్ద చేంజ్ ఉండకపోవచ్చు. బట్ ఏదో ఒక జాబ్ కావాలి, మేము నిరుద్యోగులుగా ఉన్నాము అనుకునే వన్ is to two వాళ్ళకి చాలామందికి జస్టిస్ అనేది సర్వ్ అయ్యే అవకాశం ఉంది. అందువల్ల మీరందరూ కూడా తప్పకుండా ఈ పోస్ట్ ప్రిఫరెన్స్ కోసం ఒక రిప్రజెంటేషన్ అనేది గవర్నమెంట్కి తప్పకుండా ఇవ్వండి. సో ఆ రిప్రజెంటేషన్ పీడిఎఫ్ అనేది మీకు నేను మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ నాకు పెట్టడానికి అవ్వడం లేదు. సో కామెంట్ సెక్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అయ్యి ఆ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీరు వన్ is to టూకి సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా మీ హాల్ టికెట్ నెంబర్ తప్పకుండా రాయండి. హాల్ టికెట్ నెంబర్ అవన్నీ రాయడం వల్ల ఏం తెలుస్తుందంటే genuine case, genuine concerns people నుండి వస్తున్నాయి అని ఏపీపీఎస్సికి క్లియర్గా తెలుస్తుంది. సో కొత్తగా న్యూ ఐఏఎస్ ఆఫీసర్ రవిశంకర్ సారీ రవి సుభాష్ గారు అపాయింట్ అయ్యారు. సో అందువల్ల అతని దృష్టికి కూడా మనం తీసుకువెళ్ళే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఈ ఈ కొంతమంది చాలామంది వరకు సబ్మిట్ చేసేసారు. మీరు కూడా ఆ ప్రాసెస్ మీరు మీ హాల్ టికెట్ నెంబర్ వేసి క్లియర్గా సబ్మిట్ చేస్తే అందరికీ కూడా బార్డర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆల్మోస్ట్ మంచి ఒక ఒక జాబ్ అయితే గ్రూప్ టూ లెవెల్ జాబ్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ఈ ఛాన్స్ మీరు మిస్ చేసుకోకండి. ఎందుకంటే జడ్జిమెంట్ అనేది ఎప్పుడైనా రావచ్చు, as soon as possible. So one month అన్నారు జడ్జి గారు, ఆల్మోస్ట్ చాలా రోజులు అయిపోతుంది. సో జడ్జిమెంట్ త్వరలోనే వచ్చే అవకాశం ఉంది. జడ్జిమెంట్ వచ్చిన వెంటనే ఇన్ కేస్ గ్రీన్ సిగ్నల్ వస్తే మనకి ఏపీపీఎస్సి వెయిట్ చేయదండి. జడ్జిమెంట్ వచ్చిన వెంటనే results నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది, results ఇచ్చే అవకాశం ఉంది. అందువల్ల మీరు డిలే చేయకుండా ఈ పీడిఎఫ్ తీసుకొని మీ యొక్క నేము, హాల్ టికెట్ నెంబర్ అన్నీ క్లియర్గా రాసి ఏపీపీఎస్సికి పోస్ట్ అండ్ మెయిల్ చేయండి. సో మన టెలిగ్రామ్ గ్రూప్లో ఆ పీడిఎఫ్ పెట్టాను, తప్పకుండా చేయండి. సో ఇలా చేయడం వల్ల మీరు one is to two select అయిన వాళ్ళందరికీ మెజారిటీ ఆఫ్ the పీపుల్కి జాబ్ వస్తుంది. నెక్స్ట్ ఫర్దర్ నోటిఫికేషన్స్కి మీరు ఆ కింద లెవెల్ పోస్టులు అనేది ఇతరులకు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో తప్పకుండా అందరూ ఇవి చేయాలి. చాలామంది నాకు aspirnats సెలెక్ట్ అయిన వాళ్ళు, వన్ is to టూకి సెలెక్ట్ అయిన వాళ్ళు నాకు రిక్వెస్ట్ చేశారు, సార్ ఇలా ఒక వీడియో చేసి పెట్టండి, కొంత అవేర్నెస్ వచ్చి సబ్మిట్ చేస్తే చాలా వరకు బెనిఫిట్ అనేది ఉంటుంది, క్యారీ ఫార్వర్డ్ అయ్యి అనవసరంగా పోస్టులు వేస్ట్ అయ్యే అవకాశం ఉండదు, సో నిరుద్యోగులకు మంచి ఆపర్చునిటీ ప్రొవైడ్ చేసినట్టు ఉంటుంది అన్నారు. అందువల్లనే నేను ఈ వీడియో అనేది చేయడం జరిగింది. Hope you understand what I'm saying. So please do మన టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకుని పంపించండి. ఉంటాయిక, గుడ్ బై.